దయనీయమైన పరిస్థితి ఇక్కడ ఉంది అని అంటే ఒకసారి మైక్ పెట్టి ఎవరినైనా కూడా అడగండి నిజంగా ఎంత దారుణమైన పరిస్థితి పరిస్థితి ఏమిటి అంటే ఇక్కడ నుంచి మనుషులు వస్తూ ఉన్నారు దాదాపుగా రెండు రోజుల పాటు కనీసం తిండి కూడా లేని పరిస్థితుల నుంచి నడుచుకుంటూ వాళ్ళంతా కూడా బయటకు వస్తా ఉన్నారు ఓట్లు ఏమైనా ఏంటంటే చాలించాలి ఆ ఓట్లు కూడా ఎక్కించుకునే పరిస్థితులు సందుల్లేకి మందులు లేకి పోని పరిస్థితి ఓట్లలో వచ్చే వాళ్ళ సంఖ్య ఎంతమంది ఉన్నారో నడుచుకుంటూ వచ్చే వాళ్ళ సంఖ్య ఎంతమంది ఉన్నారో ఒక్కసారి గమనించండి ఈ లోతు దాకా నుండి నడుచుకొని వస్తా ఉన్నారు వచ్చిన వాళ్ళు కనీసము వచ్చిన వాళ్ళు కనీసము ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్కడికి పోవాలో కూడా తెలియదు ఎక్కడికి పోవాలో కూడా తెలియదు ఇక్కడికి వచ్చిన వాళ్ళు కనీసం రిలీఫ్ క్యాంపులు కూడా లేవు రిలీఫ్ క్యాంపులకు తీసుకుని వెళ్లే కార్యక్రమము లేదు రిలీఫ్ ని కూడా లేకుండా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎక్కడికి పోవాలో తెలియక వాళ్ళ బంధువుల ఇళ్ళకి పోతా ఉన్నారు